భారత రాజ్యాంగానికి అనుగుణంగా నడుస్తానని నల్లమిల్ అన్నారు ఈ సందర్భంగా క్రైస్తవులు ముస్లిం మైనార్టీలకు అపోహద్దు అన్నారు భారతదేశ లౌకిక విధానం నా లక్ష్యమని నల్లమిల్ అన్నారు ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడారు అందరికీ నమస్కారం మరి ఇటీవల ఒక నెల రోజుల పాటు నా అభ్యర్థిత్వం విషయంలో జరిగిన సందిగ్ధత ఇవన్నీ ఏ విధంగా ఉన్నాయి అనుపతి నియోజకవర్గం ప్రజానీకమే కాదు ఆంధ్రప్రదేశ్ ప్రజానీకం తెలుగు ప్రజలందరూ ఎక్కడ ఉన్నా ఒక చర్చనీయాంశంగా మారిన పరిస్థితిని మీరు అందరూ చూశారు దీనికి కారణభూతులు ఎవరు అనేది కూడా ప్రజలందరికీ తెలుసు నన్ను ఏ విధంగా అయినా పోటీలో ఉండనివ్వకుండా చెయ్యాలని వైసీపీ పండిన కుట్రలో భాగంగా ఈ విధమైన పరిస్థితులు సంభవించటం ఏది ఏమైనా ఇక్కడ ఎన్డీఏ తరఫున బలమైన అభ్యర్థి ఉండాలని కూటమి నేతలు ముగ్గురు కలిసి చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు భారతీయ జనతా పార్టీ అధ్యక్షుడు పురంధరేశ్వరి గారు భారతీయ జనతా పార్టీ కేంద్ర నాయకత్వం అందరూ కలిసి తీసుకున్న నిర్ణయం మేరకు వీరందరి సూచనలు సలహాలు ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారు ఆదేశాలకు అనుగుణంగా నేను భారతీయ జనతా పార్టీ అభ్యర్థిగా ఇవాళ ప్రజల ముందుకు రావడం జరిగింది ఈ నేపథ్యంలో నాకు అభ్యర్థిత్వం దక్కకుండా చెయ్యాలని వైసీపీ ఏదైతే కుట్రలు పండిందో అదే కుట్ర మరలా ఇవాళ అమలు చేయడం కోసం నేను భారతీయ జనతా పార్టీ అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను కాబట్టి మైనారిటీ నాకు దూరం చేయాలనే ఒక దుష్ట తలంపుతో రకరకాల దుష్ప్రచారాలు వాళ్ళు చేయడం జరుగుతూ ఉంది అవన్నిటికీ నియోజకవర్గ ప్రజానీకానికి ముఖ్యంగా మైనారిటీలకి నేను కొన్ని విషయాలు వారి దృష్టికి తీసుకురావాలి అనే దృష్టితో మేము ముందుకు రావడం జరిగింది ప్రధానంగా మరి ఏదైతే తెలుగుదేశం పార్టీ పంతొమ్మిది వందల ఎనభై రెండులో స్థాపించబడినప్పటి నుంచి కూడా ఆ రోజు భారతీయ జనతా పార్టీతో కమ్యూనిస్టులతో పొత్తు పెట్టుకోవడం జరిగింది అది దాదాపుగా ఎనభై తొమ్మిది వరకు కొనసాగింది తర్వాత మధ్యలో కొన్ని రోజులు మరలా విరామం రావడం పంతొమ్మిది వందల తొంభై నాలుగులో మరలా పొత్తు పెట్టుకోవడం మరలా రెండు వేల నాలుగులో విరామం రావడం మరలా రెండు వేల పద్నాలుగులో పొత్తుతోనే ముందుకు వెళ్ళడం జరిగింది కానీ పంతొమ్మిది వందల ఎనభై మూడు నుంచి ఎనభై తొమ్మిది వరకు సమయం కానీ పంతొమ్మిది వందల తొంభై నాలుగు నుంచి రెండు వేల నాలుగు వరకు ఉన్న సమయం కానీ రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు ఉన్న సమయం గానీ చూస్తే అటు భారతీయ జనతా పార్టీతో పొత్తున్నప్పటికీ కూడా ఎక్కడ మైనారిటీల పైన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో దాడులు జరగడం కానీ ఇబ్బందులు జరగడం కానీ ఎక్కడా జరగని పరిస్థితిని ఒకసారి గమనించాల్సిన అవసరం ఉంది అదే విధంగా రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు వైసీపీ ప్రభుత్వం ఉంటే ఇవాళ దళితుల పైన కాని క్రైస్తవుల పైన గాని మైనారిటీల పైన కానీ ఏ విధమైన దాడులు జరిగాయో ఒక్కసారి గమనించాల్సిన అవసరం ఉంది ముఖ్యంగా ఇస్లాంలో ఆత్మహత్య చేసుకోవడం అనేది మహాపాపం అటువంటిది కర్నూలులో అబ్దుల్ సలాం కుటుంబాన్ని ఏ విధంగా వేధించి కుటుంబం మొత్తం ఆత్మహత్య చేసుకునే పరిస్థితులు వైసీపీ నాయకులు సృష్టించారు మీ అందరికీ తెలుసు విధంగా దళితుల పైన క్రైస్తవుల పైన ఏ విధమైన దాడులు చేసి రాష్ట్రంలో పైనే అతి ఎక్కువ దాడులు జరిగింది వైసీపీ ప్రభుత్వ హయాంలో అదే విధంగా కయశీలు పైన కూడా ఈ విధమైన పరిస్థితులు ఉంటే ఇటు తెలుగుదేశం పార్టీకి కానీ లేదా ఇంత గతంలో తెలుగుదేశం పార్టీ భారతీయ జనతా పార్టీ కూటమిగా ఉన్నప్పుడు కానీ లేని పరిస్థితులు వైసీపీ ప్రభుత్వం ఎందుకు వచ్చిందో కూడా ప్రజానికి ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది అదే విధంగా ఇక్కడ నియోజకవర్గానికి వచ్చినప్పుడు మరి గత నలభై రెండు సంవత్సరాలుగా నా కుటుంబం ఈ నియోజకవర్గంలో రాజకీయంగా చైతన్యవంతంగా ఉంది ఇది పదవ ఎన్నిక మీరు పోటీ చేయడం మా తండ్రి గారు కానీ నేను కానీ పోటీ చేయడం పదో ఎన్నిక ఇప్పుడున్న ప్రత్యేకమైన పరిస్థితుల్లో చంద్రబాబు నాయుడు గారు బిజెపి పెద్దలు పవన్ కళ్యాణ్ గారు ఆదేశాల మేతకు మాత్రమే నేను భారతీయ జనతా పార్టీలో చేరడం జరిగింది మరి నలభై రెండు సంవత్సరాలు మేమందరం కూడా మా కుటుంబం మా తండ్రి గారు కానీ నేను కాని కులాలకి మతాలకి ప్రాంతాలకి అతీతంగా ప్రజలందరూ సంక్షేమం కోసం నియోజకవర్గ అభివృద్ధి కోసమే కృషి చేయడం జరిగింది మా తండ్రి గారు కూడా గతంలో అన్ని వర్గాలని ఆదరించి ఆయన ప్రజాభిమానం కోరుకున్న విషయం నియోజకవర్గంలో ఎవరికీ చెప్పాల్సిన అవసరం లేదు అదేవిధంగా రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు నేను శాసనసభ్యుడిగా ఉండగా మరి ఇక్కడి నుండి అయితే కాలేజీలో ఎదురుగా ఉన్న బాబు గారి చర్చి దానికి సంబంధించిన స్థల వివాదం ఉంటే ఆ స్థల వివాదాన్ని సునాయాసంగా నెల రోజుల్లో పరిష్కారం చేసి ఆ స్థలం అప్పగిస్తే ఈవేళ అక్కడ అత్యద్భుతమైన చర్చి నిర్మాణం జరిగింది అదే విధంగా దొప్పలపూళ్ళలో అక్కడ చర్చి నిర్మాణం చేసుకోవాలని అనుకుంటే ప్రభుత్వం నుంచి నిధులు ఇచ్చి మరలా అదనంగా నిధులు కావాలని కాస్త గారిని అడిగితే మా నిధులతో మేము చేసుకుంటాం అవసరం అయితే మరలా అడుగుతా ఉన్నారు అక్కడ బ్రహ్మాండమైన చర్చి నిర్మాణం చేశారు అదే విధంగా అనేక చోట్ల పెదరాయవర్లో కానీ ఇంకా అనేక చోట్ల కానీ చర్చి నిర్మాణాలకి నేను సహకరించిన పరిస్థితి ఉంది అదే విధంగా ఎక్కడ క్రైస్తవులను ఇబ్బంది పెట్టిన పరిస్థితి కానీ వారి